ఢిల్లీలో మన ఆంధ్ర ఫుడ్కున్న క్రేజ్ మామూలుగా లేదు. ఎంతైనా మన తెలుగుంటి ఫుడ్ రుచే వేరు కదండి. టేస్ట్ చేయడానికైతే మేమైతే ఢిల్లీలో ఉన్న ఆంధ్ర భవన్ కి అయితే వచ్చేసాము. ఆల్మోస్ట్ 3 దాటింది, అయినా సరే రద్దీ చూడండి ఎంత ఎక్కువగా ఉందో. ఆంధ్ర తెలంగాణ భవన్ కి వచ్చారంటే ఢిల్లీలో ఉండే ఫీలింగ్ మీకు రాదు, మన తెలుగు రాష్ట్రంలోనే ఉన్నట్టే ఉంటుంది. అక్కడ వాతావరణం ఎక్కడ చూసినా తెలుగు వాళ్లే కనిపిస్తూ ఉంటారు. మన తెలుగు ఫుడ్డే దొరుకుతుంది. మన తెలుగు ప్రతి పండుగని ఇక్కడైతే సెలబ్రేట్ చేస్తారు. బిర్యానీ తిందామని అయితే మేమైతే వెళ్ళాము, కానీ 3 దాటిపోయింది. ఇంకా బిర్యానీ ఆర్డర్స్ అయితే తీసుకోమని చెప్పారు. ఓన్లీ మీల్సే ఉందని చెప్పారు. వెజ్ థాలీ అన్నమాట. ఈ ఫుల్ మీల్ వచ్చేసి ఒక్కరికి మాత్రమే. ప్లేట్ వచ్చేసి 220 రూపీస్. ఇందులో అన్నంతో పాటు 2 పూరీలు, అప్పడం, 3 రకాల కూరలు, పచ్చడి, పప్పు, సాంబార్, పెరుగు, రసం, హల్వాతో పాటు వేసుకోవడానికి పొడులతో పాటు నెయ్యి కూడా పెట్టారనమాట. అన్నిటికంటే పెరుగు టేస్ట్ చాలా బాగుంది. ఓవరాల్ గా టేస్ట్ అయితే చాలా బాగుంది. కాకపోతే ఒక్క మీల్ వచ్చేసి 220 రూపీస్ అంటే నాకు కొంచెం ఎక్కువ అనిపించింది. టేస్ట్ అయితే సేమ్ మన ఆంధ్ర ఫుడ్ లాగానే ఉంది. ఇక్కడ అంబేద్కర్ ఆడిటోరియం కూడా ఉంది. ప్రతి శనివారం ఆదివారం ఫ్రీగా మన కొత్తగా రిలీజ్ అయ్యే తెలుగు సినిమాలు అయితే వేస్తారు. వెంకటేశ్వర స్వామి టెంపుల్, కనకదుర్గమ్మ తల్లి టెంపుల్ కూడా ఉన్నాయి. ఖాదీ కాటన్ షాప్స్, మన తిను బండారాలు, స్నాక్స్, చేకోడీలు, పచ్చళ్ళు, పొడులు అన్ని కూడా ఇక్కడ దొరుకుతాయి. ఇంతకీ మీరు ఎప్పుడైనా ఇక్కడ తింటే గనక మీ ఎక్స్పీరియన్స్ ఏంటో కామెంట్ చేయండి. మరి Delhi వచ్చి ఆంధ్ర ఫుడ్ తినాలంటే ఆ మాత్రం ఉంటుంది అంటారా? మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్స్ లో ఖచ్చితంగా షేర్ చేయండి. లాంగ్ వీడియో కావాలంటే యూట్యూబ్ లో ఉంది, చూడండి.